నారాయణఖేడ్ మున్సిపాలిటీలో డ్రైవర్లకు, వాటర్ మెన్లకు, ఎలక్ట్రీషియన్ వాళ్లకు 19,500 ఇవ్వాలని చెప్పేసి ఈరోజు CITU ఆధ్వర్యంలో కలెక్టర్ ప్రజావాణిలో కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వేరే మున్సిపాలిటీలో మొత్తం సదాశివపేట కానీ, సంగారెడ్డి కానీ, జహీరాబాద్ కానీ 19,500 రూపాయలు ఈరోజు ఇస్తున్నటువంటి పరిస్థితి. సదాశివపేటలో 20,000 రూపాయలు ఈరోజు వేతనం ఇస్తున్నారు. కానీ ఈరోజు గతంలో మేము కమిషనర్ గారికి వినతిపత్రం ఇచ్చినాం. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, ఆదాయానికి అనుగుణంగా మేము పెంచే ప్రయత్నం చేస్తాం అని చెప్పి చెప్పారు. తర్వాత ఈ మధ్యకాలంలో ఇప్పుడు మేము పెంచడానికి అవకాశం లేదని చెప్పి చెప్తా ఉన్నారు. గ్రేట్ మున్సిపాలిటీగా ఈరోజు సత్కారాలు పొందినటువంటి కమిషనరే ఈరోజు కమిషనర్ ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు బెదిరింపులు ఇవన్నీ కూడా చేస్తూ మీకు పెంచాల్సిన అవసరం లేదు, జీవో లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ మిగతా మున్సిపాలిటీలో జీవో లేదే ఈరోజు 19,500 ఇస్తున్నారా? మరి ఎట్లా ఇస్తున్నారు? మన దగ్గర నారాయణఖేడ్లో ఎందుకు ఇవ్వట్లేరు అనేది కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి వీళ్ళకు, వర్కర్లకు బెల్లం, అట్లనే నూనెలు, సబ్బులు, సరుపులు ఇవన్నీ కూడా ఇస్తారు. గత కమిషనర్ ఉన్నప్పుడు ఇవన్నీ కూడా సబ్బులు, సరుపులు ఇవన్నీ కూడా ఇచ్చేది. కానీ ఈరోజు డ్రైవర్లకు, మున్సిపల్లో పనిచేసే ప్రతి వర్కర్కి ఇవ్వాలి, కానీ వీళ్ళకి ఇవ్వట్లేరు. ఓన్లీ వర్కర్లకు ఇస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళకి కూడా ఇవ్వాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. కొత్తగా కమిషనర్ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఇవ్వకుండా ఈరోజు వీళ్ళకి బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నారు. దీని మీద కూడా మేము ఒకవేళ ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే సమ్మె నోటీస్ ఇచ్చి ఈరోజు సమ్మెకు దిగుతామని చెప్పేసి CITగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.